మీ ఇమాజినేషన్ నేను వదిలిపెడతా. ఎక్కడ దోపిడండి ఇది? దేశ ప్రధాని వచ్చి అన్నాడు ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుంది. సిగ్గు ఎగ్గు లేదు ఢిల్లీలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ పెద్దలకు. I'm so sorry to say this. దేశ ప్రధాని వచ్చి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్న తర్వాత కూడా రేవంత్ రెడ్డి పైన ఇంతవరకు చర్యలు లేవు. దాన్ని సరిదిద్దేటువంటి ఒక ప్రయత్నం నా బీజేపీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తలేరు. బండి సంజయ్ గారు ఉట్టిగానే మిడతలేక ఎగిరి పడతాడు, కేసీఆర్ కేటీఆర్ అంటే మిడతలేక ఎగిరి పడతారు. దేశ ప్రధాని వచ్చి ఆర్ఆర్ ట్యాక్స్ అన్న తర్వాత బండి సంజయ్ నోట్ల ఆర్ఆర్ ట్యాక్స్ గురించి మాట్లాడినాడండి? Why is that is not asking for an enquiry? ఏం లేకపోతే విజిలెన్స్ కమిషన్ ఎంక్వైరీని అడగొచ్చు. అంత కొల్యూడైపోయి ఒక దోపిడీకి పాల్పడి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు మీరు. నిర్మాణ రంగం ఉట్టి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ కాదు అది, దాని చుట్టూ వందల ఎలైడ్ సెక్టర్స్ అన్నీ పనిచేస్తాయి. ప్రజల జీవితాలతో ముడిపడ్డటువంటిది, పొట్టతో ముడిపడ్డటువంటిది. దాన్ని వాళ్ళ రేవంత్ రెడ్డి గారు సర్వనాశనం చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నా రెండు మూడు విషయాలు. ఒకటి, జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏలో పర్మిషన్స్ను సరళతరం కాకుండా అడ్డంకులు సృష్టించడం. రెండవది, విచ్చలవిడి అవినీతి, పర్మిషన్కు పోతే ఇక ఆర్ఆర్ ట్యాక్స్ నేను మీకు చెప్పిన. హైడ్రా మూడవది. ఏ బిల్డింగ్ పర్మిషన్ తీసుకుంటే ఎవడొచ్చి నోటీసులు ఇచ్చి ఎవడు కూలగొడతాడో తెలియకుండా హైడ్రా పేరు మీద కూల్చివేతలు. దానికి తోడుగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ సర్వనాశనం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. మనం ఎప్పుడన్నా చూసినామా కేసీఆర్ గారి కాలంలో తుపాకులు పెట్టుకొని షాపులలోకి వచ్చి కాల్చినటువంటి ఒక పరిస్థితి మన చందానగర్లో చూసినాం. రోడ్ల మీదకి వచ్చి తుపాకులు పెట్టి కాలుస్తున్నారు. విచ్చలవిడి రౌడీజం నడుస్తూ ఉంది, గుండాయిజం నడుస్తూ ఉన్నది, మహిళల పైన అత్యాచారాలు పెరుగుతూ ఉన్నది, క్రైమ్ రేట్ పెరిగిపోతూ ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే నాకు బాగా గుర్తు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పోలీసులు అందరినీ, డీజీపీలు, కమిషనర్ను అందరినీ కలిసి హిటెక్స్లో పెట్టి, police is also not only for the protection of the law and order, but police is also to promote the investments. పెట్టుబడుల పెంపొందించేందుకోసం అవసరమైనటువంటి ఒక అద్భుతమైన శాంతియుత వాతావరణాన్ని పోలీసులు కల్పిస్తూ ఈ ప్రగతిలో పోలీసులు భాగస్వాములు అవుతున్నారు అనేటువంటి ఒక రీతిలో పోలీసులను వాడుకుంటే కేసీఆర్ గారు, ఇవాళ ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాన్వాయ్లకు, ఎస్కాట్లకు, లేకపోతే అడ్డమైన కేసులు పెట్టి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించే గొంతుకలను తుంగలో దొక్కేందుకు ఇవాళ పోలీసులను వాడుకుంటా ఉన్నారు. బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి పోలీసులను పాజిటివ్గా వాడుకుంటే బ్రాండ్ హైదరాబాద్ను సర్వనాశనం చేయడం కోసం ఇవాళ పోలీసులను సైతం వాడుకొని ఇవాళ హైదరాబాద్ బ్రాండ్ను సర్వనాశనం చేస్తూ ఉన్నాడు. క్రైమ్ రేట్ పెరిగిపోతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారు చూస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇట్లా పోతే అనేక అంశాలు ఉన్నాయి. నేను స్పెసిఫిక్గా స్క్రిప్ట్ గురించి నేను మీకు కొన్ని విషయాలు చెప్తా, కొన్ని విషయాలు నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఒక బాధ్యత లేని వ్యక్తి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే ఏది పడితే అది మాట.